దీంట్లో ఈ మోటపోతుల వెంకటేష్ అతన్ని అరెస్ట్ చేసి అతను వీళ్ళకి ఈ కస్టమర్స్కి ఇవ్వటానికి రెడీగా ఉంచినటువంటి చీప్ క్వాలిటీ వాటికి సంబంధించిన మెటీరియల్, దాంతోపాటుగా ఏ కస్టమర్స్ని అయితే ఇతను అన్యాయంగా మోసం చేసి అటు ఇటుగా ఆరు వందల మంది దగ్గర వీళ్ళు ఎన్రోల్మెంట్ దాని కింద ఫీజు తీసుకున్నారో దానికి సంబంధించిన వాషింగ్ మిషన్స్, టీవీలు, తర్వాత కొన్ని స్కూటర్స్, ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఇవన్నీ కూడా అటు ఇటుగా ఒక eight point five lakhs worth ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది. వీటిని కోర్టులో డిపాజిట్ చేసి బాధితులకు చేరేటట్టుగా చూస్తాం. బాధితులు ఎవ్వరు కూడా ఏమన్నా వాళ్ళకి ఉన్నటువంటి కంప్లైంట్స్ ఏమన్నా ఉంటే నిర్భయంగా మిర్యాలగూడ వన్ టౌన్ ఆ టూ టౌన్ పోలీస్ స్టేషన్స్లో వాళ్ళు కంప్లైంట్ ఇవ్వచ్చు. కొత్తగా ఎవరు కూడా దీంట్లో చేరి మోసపోవద్దని పోలీస్ శాఖ తరఫున అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి.
అడుగు ఒకసారి చెప్పు. నేనే చెప్తా, గ్రూప్లో యాడ్ చేయమంటా. మన
వచ్చింది, మంచిగానే వచ్చింది. ఇంకా ఆయన పెట్టాల కాలం. నేను నిన్ను చూసి
అడుగు ఒకసారి చెప్పు. నేనే చెప్తా, గ్రూప్లో యాడ్ చేయమంటా. మన
వచ్చింది, మంచిగానే వచ్చింది. ఇంకా ఆయన పెట్టాల కాలం. నేను నిన్ను చూసి.
మెసేజ్లు పెట్టనని రాసిచ్చింది కానీ డబ్బులు ఇవ్వనని రాయాలి సార్ అలా. అది కావాలి.
మళ్ళీ అది కూడా ఒక రోజు చేయరాదు.
మీరుంటే అవుతుంది కానీ ఇంక మళ్ళీ మీరు ఇప్పుడు.
ఈరోజు మిర్యాలగూడ వన్ టౌన్ ఎస్ఐ సైదిరెడ్డి గారు, మిర్యాలగూడ టూ టౌన్ ఇన్స్పెక్టర్ నాగార్జున వారి సూపర్విజన్లో ఒక మంచి మల్టీ లెవెల్ మార్కెటింగ్ కేసు ఒకటి ఈరోజు డిటెక్ట్ చేయడం జరిగింది. సో దీని వివరాల్లోకి వెళ్తే గత కొంతకాలంగా ఈ హన్మకొండ డిస్టిక్ నుంచి ఇతను మోటపోతుల వెంకటేష్ అనే అతను ఒక ఎథీరియల్ ఎంపైర్ అనేటటువంటి ఒక మల్టీ లెవెల్ మార్కెట్ కంపెనీని ఒకటి ఎస్టాబ్లిష్ చేసి దీంట్లో వీళ్ళు కొంత చీప్ క్వాలిటీ ఎలక్ట్రానిక్ గూడ్స్ని పూనా మార్కెట్ నుంచి అట్లే కొంత ఆంధ్ర నుంచి అసెంబుల్డ్ ఎలక్ట్రానిక్ గూడ్స్ని తీసుకొచ్చి దాన్ని బాగా హయ్యర్ ప్రైస్కి ఒక three thousand two thousand five hundred worth ఉన్నటువంటి వాటిని దాన్ని సిక్స్టీన్ థౌజండ్ ట్వంటీ త్రీ థౌజండ్కి కొంతమంది ఇన్నోసెంట్ పీపుల్ని గ్యాదర్ చేసి వాళ్ళకి వీళ్ళు అంటగట్టడం జరుగుతుంది. సో దాంతో బిజినెస్ అసలు బిజినెస్ దాంతో వాళ్ళది అప్పుడు మొదలవుతుంది. ఆ తర్వాత ఎవరైతే కస్టమర్లు ఫస్ట్ వీళ్ళ దగ్గర ఒక twenty three thousand sixteen thousand స్లాబ్స్లో membership తీసుకొని ఈ ఎలక్ట్రానిక్ గూడ్స్ కొనుక్కుంటారో, ఈ చీప్ ఎలక్ట్రానిక్ గూడ్స్, వాళ్ళకు ఒక ఐడి క్రియేట్ చేసి ఆ తర్వాత వాళ్ళు వేరే సభ్యుని జాయిన్ చేయించాలి. వాళ్ళు జాయిన్ చేయించినటువంటి వేరే సభ్యుల దగ్గర కూడా ఇంత అమౌంట్ వీళ్ళు తీసుకొని వాళ్ళకి ఇవే ఎలక్ట్రానిక్ గూడ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఎవరైతే సభ్యుల్ని ఈ మొదటి సభ్యులు రిక్రూట్ చేస్తారో, జాయిన్ చేసుకుంటారో వాళ్ళకి వీళ్ళ మీద కమిషన్ ఇవ్వటము థౌజండ్ రూపీస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ చొప్పున మీరు ఎంతమందిని చేర్పిస్తే అంతమందికి అంతమంది దగ్గర నుంచి మీకు కమిషన్ వస్తుంది అనేటటువంటి ఆశ చూపెట్టి ఈ multi levelling multi level marketing దీన్ని వీళ్ళు మొదలుపెట్టారు. సో ఇప్పటి వరకు మాకు తెలిసి అందాజా సూర్యాపేట, హన్మకొండ, మిర్యాలగూడ ఈ ఏరియా నుంచి ఒక సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ని ఇన్నోసెంట్ యూత్, అన్ఎంప్లాయిడ్ పీపుల్ని వీళ్ళు జాయిన్ చేసుకున్నట్టుగా మాకు తెలిసింది. సో గత మధ్యాహ్నము వీళ్ళు మిర్యాలగూడలో ఒక హోటల్లో మీటింగ్ పెట్టుకొని మళ్ళీ కొత్త సభ్యులను రిక్రూట్ చేసుకునే క్రమంలో ఇన్ఫర్మేషన్ మీద మిర్యాలగూడ టూ టౌన్ ఇన్స్పెక్టర్ నాగార్జున గారి సూపర్విజన్లో one town S I Saidireddy and Seenu Naik వీళ్ళందరూ కలిసి రైడ్ చేసి వీళ్ళ టోటల్గా ఈ కాన్స్పిరసీ అంతా కూడా మనం క్లోజ్ చేయటం జరిగింది. లేదు అంటే వీళ్ళు ఈ విధంగా ఎంతోమందిని రిక్రూట్ చేసుకొని బేసికల్గా వాళ్ళకి వీళ్ళు అమ్మేవే చాలా చీప్ క్వాలిటీ, అవి దానికి హై ప్రైస్ తీసుకుంటున్నారు. ఆ తర్వాత మల్టీ లెవెల్ మార్కెటింగ్ పేరు మీద వాళ్ళని పది మందిని ఇరవై మందిని మీరు రిక్రూట్ చేసుకుంటే చివరికి సిక్స్ మెంబర్స్ని రిక్రూట్ చేసుకొని ఒక ఐడి క్రియేట్ చేస్తే ఎలక్ట్రిక్ స్కూటర్ ఇస్తామని చెప్పి మళ్ళీ ఏ రోజుకి ఆ రోజు కొత్త స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటారు. సో పత్రికా మీడియా తరఫున అందరికి కూడా, ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, దయచేసి ఈ మల్టీ లెవెల్ మార్కెటింగ్ మీరు ఒకటి కొనండి, పది మందితో కొనిపించండి అనేటటువంటి ఈ మల్టీ లెవెల్ మార్కెటింగ్ నెట్వర్క్లో మీరు పడి మోసపోవద్దు. ఏదో.